హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి నేను బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇది లైనింగ్ వచ్చేటప్పటికి 1 మీటర్ అండి, వాష్ చేసి పట్టిన లైనింగ్ అనమాట. దీనికోసం కావాల్సిన కటింగ్ కోసం కావాల్సినవి కత్తిరి, టేబు, స్కేలు, మార్కర్ మూడు తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కటింగ్ స్టార్ట్ చేద్దాం. ఇలా ఎక్కువ తక్కువ ఉన్నది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ ఉన్నది మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఉన్నది మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలండి. చూడండి ఎలా ఉంది, ఇక్కడ ఈ ఆపోజిట్ మనకి ఓపెన్ ఉన్నది ఉందన్నమాట. ఇక్కడి నుంచి మనము 15 ఇంచుల పొడవు అయితే తీసుకుంటున్నామండి. ఖర్చులతో కలుపుకొని 15 ఇంచుల పొడవు తీసుకుంటున్నాము. అంటే పై వైపున అలాగే నడుం సైజు అంటే ఖర్చులండి కలుపుకొని 15 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు నడుం పొడవు వచ్చేటప్పటికి అంటే ఈ పొడవు వచ్చేటప్పటికి 5 ఇంచులు మార్క్ చేసుకున్నామండి. ఇక్కడి నుంచి కింద వైపు నెక్కు 2.5 ఇంచులు, పై వచ్చేటప్పటికి పై వైపున మనకి షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాము. చూడండి, ఇక్కడి నుంచి ఆమ్ రౌండ్కి 5.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి మనం 2 ఇంచులు తీసుకుంటున్నాం. కింద వైపు 2.5, పైన వచ్చేటప్పటికి షోల్డర్ దగ్గర 2 ఇంచులే తీసుకుంటున్నామండి. ఎందుకంటే కుట్టేటప్పటికి మనకి భుజాలు అనేవి జారకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం రౌండ్ నెక్కే తీసుకుంటున్నామండి. ఇది సిల్క్ బ్లౌజ్ కాబట్టి రౌండ్ నెక్కే బాగుంటుంది. ఇది ఫుల్ మనకి రౌండ్ అంటే నడుము లూజ్ వచ్చేటప్పటికి 9 ఇంచులు, ఖర్చు కోసం 2 ఇంచులు, మొత్తం 11 ఇంచులకైతే మార్క్ చేసుకున్నాం. చూడండి ఇలాగా ఇందులో డాట్స్తో కలుపుకొని మనం 11 ఇంచులు అయితే తీసుకున్నామండి. ఇక్కడ నుంచి మనము ఆమ్ రౌండ్కి 1.5 ఇంచ్ అయితే 1 ఇంచ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా అక్కడ రౌండ్గా రాకుండా ఇలాగైతే గీయొద్దండి. చూడండి ఇక్కడ రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న దాని మీద నుంచి మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఇలాగా ఇక్కడ నుంచి ఇలాగా. ఇక్కడ ఏంటంటే బోనాలు అవుతున్నాయండి, అందువల్ల మనకి కొంచెం సౌండ్స్ అనేవి బయట నుంచి వినపడతా ఉంటాయి. చూడండి రౌండ్ ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడైతే మనం ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూడు, చిన్న హ్యాండ్స్ అయితే మనకి జాయింట్ అనేది పడదనమాట. ఈ ఎడ్జెస్ అనేవి ఎక్కువ తక్కువ ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడి నుంచి మనకి జాయింట్ పడుతుంది కాబట్టి చూడండి ఇలాగా ఫోల్డ్ చేసుకొని 7 ఇంచులు పొడవు తీసుకుంటున్నామండి షార్ట్ హ్యాండ్స్కే.
ఇలా 7 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేటప్పటికి మనము 6 ఇంచులు అలాగే 6.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖర్చుతో కలుపుకొని 8 ఇంచులకి మార్క్ చేసుకుందామండి. అంటే 6 ఇంచులు హ్యాండ్ లూజ్, అలాగే ఖర్చు కోసం 2 ఇంచులు, 1.5 అయినా సరిపోతుంది, లేదా క్లాత్ ఉంటే 2 ఇంచులు పెట్టుకోవచ్చు. ఈ విధంగా పైన షోల్డర్ పైన 1 ఇంచుకి వదిలేసి ఇలాగ మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి జాయింట్ పడుతుంది, మార్కింగ్ అనేది చేసుకోండి. చూడండి, ఈ మిగిలిన క్లాత్లో మనము ఫ్రంట్ భాగం తీసుకోవాల్సి ఉంటుంది. 2 ఇంచులకి పై వైపుకి ఇలా ఫోల్డ్ చేయండి. మనం వేళ్లతో కొలుస్తున్నాను, మీకు అర్థం కాదని మళ్ళీ టేప్తో కొలిసి చూపిస్తాను. చూడండి, ఇలా మూలలు ఉన్న సైడ్ అయితే మనం క్రాస్గా వేసుకోవాలి. ఇలా చూడండి, కరెక్ట్గా 2 ఇంచులు. ఇది మొత్తం మనం ఏ విధంగా అయితే కట్ చేసామో ఆ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇది రౌండ్గా మొత్తం ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకుని చూడండి. ఇలా నెక్ వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ మనం 6 ఇంచులకే మార్క్ చేసుకుంటున్నామండి. 6 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇలా మనం ఫ్రంట్ నెక్ కూడా రౌండే తీసుకుంటాము. చూడండి, ఇప్పుడు ఇది తీసేద్దాం. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనము నెక్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆమ్ రౌండ్లో మనము లోతు తీసుకోవాలి, కొంచెం అంతా తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచుకి కూడా కొంచెం తక్కువలో ఇలా లోతు తీసుకోవాలి. ఇక్కడి నుంచి మనము షోల్డర్ మధ్య నుంచి 13 ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ 2 ఇంచులకి, ఈ చివర వచ్చేటప్పటికి హాఫ్ ఇంచు, ఈ మొత్తం డాట్స్ని ఇలా కలుపుకోవాలి. ఎలా అయితే మార్క్ చేసామో ఆ విధంగా మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఇలాగా ఇక్కడైతే మనం 2 ఇంచులకి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ హాఫ్ ఇంచు మనము ఫ్రంట్ భాగం లోత్ అనేది తీసుకున్నాము ఆమ్ రౌండ్ కాడ. ఇప్పుడు డాట్స్ అండి, ఇక్కడ నుంచి 2 ఇంచులు 2.5 ఇంచులకైతే తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు, అలాగే ఇటు సైడ్ కూడా 2 ఇంచులు ఇలా మార్క్ చేసుకొని మధ్యలో డాట్స్ కోసం పొడవు వచ్చేటప్పటికి 2.5 2 ఇంచులు సరిపోతుందండి. ఇట్లా కటింగ్ ఇచ్చుకుంటే రెండు వైపులకి మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఇలా చూడండి, ఇదైతే నేను అందాజుగా గీసేస్తున్నాను. 2 ఇంచులు ఉంటుందండి. ఇక్కడ వచ్చేటప్పటికి 2.5 ఇంచులు. ఇలా కట్స్ పెట్టేసుకున్నామంటే మనకి కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది నడుం బెల్ట్ కోసం అయితే తీసుకోవాలండి. ఈ చివర్లు ఇలా కట్ చేసేసి పక్కన పెట్టి ఈ మిగిలిన పీస్లో మనము క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్, క్రాస్ పీసెస్ అనేవి తీసుకోవాలండి. అలాగే మనకి ఉక్స్ పట్టీలు కూడా తీసుకోవాలి. క్లాత్ సరిపోకపోతే మనకి సేమ్ క్లాత్ ఉంటే దాంట్లో కూడా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేస్తాం. చూడండి, నేను డాట్స్ పొడవు వచ్చేటప్పటికి క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేటప్పటికి 3.5 తీసుకున్నాను. ఇక్కడ నుంచి డౌన్ కోసం అయితే మార్క్ చేస్తున్నానండి. ఇది మెయిన్ పీస్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సిల్క్ జారుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఎక్కడ మనకి ముడత అనేది రాకుండా చూసుకొని ఇలా క్లాత్ మనం కట్ చేసిన లైనింగ్ పీసెస్ అన్నీ ఇలా సెట్ చేయాలండి. చూడండి, ఈ విధంగా అయితే వేసేసిన తర్వాత మనకి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి క్లాత్ చూడండి, ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రానే ఉంచేసి కట్ చేయండి. మనం ఈ పీసెస్ ఎలాగైతే వేసామో అలా కట్ చేయండి. అటు సైడ్ మనకి హ్యాండ్స్కి జాయింట్ పడుతుంది కాబట్టి మనం మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాము. అదైతే గుర్తు పెట్టుకొని మరీ ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుందండి. ఎలా ఉందో అలా తీసుకున్నామంటే క్లాత్ అనేది జాయింట్ పడుతుంది, చూసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఎలా కట్ చేశాను, ఎక్స్ట్రా కట్ చేశాను కదా, అది మర్చిపోకుండా ఎక్స్ట్రానే ఉంచి తీయాల్సి ఉంటుందండి. Thank you.